హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్లో ఇండియా 2 టెస్ట్ మ్యాచ్ సిరీస్ని అయితే కైవసం చేసుకుంది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా ఫస్ట్ ఓడిఐకి ఒక బిగ్ బిగ్ షాక్ అయితే ఉంది గాయస్. అదేంటంటే ముఖ్యంగా రోకో ఫ్యాన్స్కి భారీ షాక్ అయితే తగలబోతుంది. అదేంటంటే ఆ రోజు వరుణుడు అడ్డుగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. 19th రోజు, 18th night, అదేవిధంగా 19th మ్యాచ్కి ముందు పడే అవకాశాలు ఉన్నట్టు మనకి వాతావరణ నివేదికలు పేర్కొంటున్నాయి. అంటే పూర్తిగా వాషౌట్ అవుతుందా లేదా అనేది చెప్పలేని ప్రశ్న. కాకపోతే కొంతవరకు అయితే ఆలస్యం అయితే అయ్యే అవకాశాలు లేకపోలేదు అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ విషయం వస్తే మనకి IPL 2026 Jeddah వేదికగా 2024లో జరిగింది కదా, 24 25 ఐపీఎల్ది. అయితే ఇప్పుడు అక్కడి నుంచి అహ్మదాబాద్కి ట్రాన్స్ఫర్ చేస్తారని వార్తలు, ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. మినీ యాక్షన్ మరి ఇదే కనుక జరిగితే వేరే లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. అండ్ ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా లో భాగంగా ఫస్ట్ ఓడిఐకి ఆస్ట్రేలియాకి భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే మిచెల్ స్టార్క్ అదేవిధంగా ఆడమ్ జాంపా ఇద్దరు కూడా ఆ మ్యాచ్కి అందుబాటులో ఉండట్లేదని ప్రశ్న. అంటే మనకి ఉంది అప్డేట్ ఏంటంటే ముందుగా ఆడమ్ జాంపా వచ్చేసి కాలు కంట్రోల్ పట్టడం వల్ల ఇంజురీ కన్సర్న్ ఉండడం చేత ఫస్ట్ వన్డేకి అందుబాటులో ఉండట్లేదు. సెకండ్, థర్డ్ ఓడిఐస్కి అయితే అందుబాటులో ఉంటారని అయితే సీఏ ప్రకటించడం అయితే జరిగింది. అండ్ మిచెల్ స్టార్క్ వచ్చేసి తన రెండో భార్య, సారీ, రెండో సంతానానికి జన్మనివ్వడానికై పితృత్వ సెలవులు అయితే తీసుకోబోతున్నట్టు తెలిసింది. సో మరి ఇవన్నిటినీ దృష్టిలో ఉంచుకొని వీళ్ళిద్దరైతే అందుబాటులో ఉండకపోవచ్చు. అదేవిధంగా అలెక్స్ క్యారీ కూడా ఉండట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఎంతవరకు నిజం అనేది తెలియట్లేదు. అలెక్స్ క్యారీ విషయం ఒకటే కొంచెం పెండింగ్లో ఉంది గైస్. వాళ్ళకి రీప్లేస్మెంట్గా అయితే ఇద్దరిని అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ఓవర్ నైట్ స్కోర్ 65 వద్ద ప్రారంభించిన ఇండియాకి స్టార్టింగ్ అదిరే స్టార్ట్ అయితే రావడం జరిగింది ఈ రోజుకి. అయితే ఓవర్ నైట్ స్కోర్ 30 రన్స్కి జస్ట్ 9 రన్స్ వేసి మన సాయి సుదర్శన్ అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఓవర్ నైట్ స్కోర్కి 25 వద్ద ప్రారంభించాడు కేఎల్ రాహుల్ ఓవర్ నైట్ స్కోర్. అక్కడ నుంచి మంచి హాఫ్ సెంచరీతో అయితే కదం తొక్కాడు. అయితే మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది వీళ్ళిద్దరి మధ్య అన్న విషయం మనందరికీ తెలిసిందే. అదే పార్ట్నర్షిప్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఓవర్ నైట్ దాని నుంచి 79 రన్స్ పార్ట్నర్షిప్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే రోస్టన్ చేజ్ బౌలింగ్లో అవుట్ అవ్వడం జరిగింది. సాయి సుదర్శన్ అవుట్ అయిన తర్వాత శుభ్మన్ గిల్ కొంత పార్ట్నర్షిప్ చేశాడు, లిటిల్ పార్ట్నర్షిప్. కానీ తను కూడా 13 రన్స్ చేసి తను కూడా అవుట్ అయ్యాడు. అయితే ఫాల్ షాట్కి ట్రై చేసి అవుట్ అయ్యాడు. చాలా high up in the air, height చాలా వచ్చింది. సో దాన్ని అద్భుతంగా క్యాచ్ పట్టడం జరిగింది జస్టిన్ గ్రీవ్స్. సో తర్వాత నుంచి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి ఇద్దరు wicket keepers KL Rahul and Dhruv Jurel చక్కటి సహకారం అందించడం. సో తను 6 రన్స్ వేసి నాట్అవుట్లో ఉండగా కేఎల్ రాహుల్ ఎటకేలకి 56 రన్స్తో నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. 28th 50 నమోదు చేసుకున్నాడు టెస్ట్ క్రికెట్ హాఫ్ సెంచరీలో. సో మొత్తంగా 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. రాస్టన్ చేస్కి 2 వికెట్లు రాగా వారికన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇనిషియల్ స్టేజ్లో రన్స్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత నుంచి వికెట్లు పడ్డాక కొంచెం ఫ్లో తగ్గినప్పటికీ టైమ్లీ ఎప్పుడైతే కేఎల్ రాహుల్ 6 కొట్టాడో అక్కడి నుంచి రన్స్ ఫ్లో అయితే మళ్ళీ పెరిగింది. శుభ్మన్ గిల్ రన్స్ కొట్టిన తర్వాత కేఎల్ రాహుల్ 2 రన్స్ వేసి అద్భుతంగా హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాక ఇక రన్ బాల్, రన్ బాల్ చేస్తూ వచ్చారు. సో టోటల్గా 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది టీమిండియా. ఇకపోతే player of the match award అయితే కుల్దీప్ యాదవ్కి వరించింది. 2 టెస్ట్ మ్యాచెస్లో కలిపి 12 వికెట్స్ తీసుకున్నాడు. అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the సిరీస్ రవీంద్ర జడేజాకి రావడం జరిగింది. రవీంద్ర జడేజా 104 రన్స్ చేశాడు కదా, దాంతోపాటు 8 వికెట్స్ తీసుకున్నాడు. అందువల్ల తను ప్లేయర్ ఆఫ్ the సిరీస్కి ఎంపిక అయ్యాడనే చెప్పుకోవచ్చు. Okay friends, thank you. మరి వెస్టిండీస్కి ఆల్రెడీ మ్యాచ్ అయిపోయిన తర్వాత వేరియర్కి రవీంద్ర జడేజా టిప్స్ ఇవ్వడం కూడా మనం చూస్తూ వచ్చాం. ఎలా వేయాలి ఏంటి అనేది టిప్స్ చెప్తూ వచ్చాడు. It's good sign, ఎందుకంటే వెస్టిండీస్ డీప్ డీప్ ట్రబుల్లో ఉంది. వాళ్ళు కూడా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి న్యూ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గుడ్ సైన్స్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.